అవని భరత్ని పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి తనతో సిగ్నేచర్ చేయిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే సరే మేడం మీరు ఇక వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే భరత్ని శేఖర్ని పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వెళ్తూ ఉండగా తనకి ఒక ఫోటో కనిపించి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి వీళ్ళ ఫోటోలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ పోలీస్ స్టేషన్ బయటకు వచ్చి వాళ్ళ అత్తయ్యకు ఫోన్ చేసి, అత్తయ్య మీరు ఒక్కసారి అర్జెంటుగా మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే లేదు నేను రాను, అయినా నువ్వు నాకు పదే పదే ఎందుకు ఫోన్ చేస్తున్నావు, నేను రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ప్లీజ్ అత్తయ్య మీరు కంపల్సరిగా ఇప్పుడు రావాలి, మీకు ఒక విషయం తెలియాలి, నేను తప్పు చేశానా ఒప్పు చేశానా తెలియాలి అంటే మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చే తీరాలి, ఒక్కసారి మీకోసం ఆలోచించి ప్రణతి కోసం ఆలోచించి ఒక్కసారి రండి అత్తయ్య అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే పోలీస్ స్టేషన్కి ఆటోలో వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఎందుకు నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మన్నావు, అసలు ఏం జరిగింది, అసలు ఏం తెలిసింది నీకు, నన్ను ఎందుకు అంత అర్జెంటుగా రమ్మన్నావు ఇక్కడికి అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే మీరు ఒక్కసారి లోపలికి పదండి అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ లోపలికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న కొన్ని ఫోటోలను చూపిస్తూ ఉంటుంది. అవి చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి ఇది ప్రణతికి పెళ్లి సంబంధం వచ్చిన వాళ్ళ నాన్న అలాగే పెళ్లి కొడుకు కదా, అలాంటప్పుడు వీళ్ళెందుకు పోలీస్ స్టేషన్లో ఫోటోలతో ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోటోలను అలా చూస్తూ ఉండిపోతుంది. అదేంటి ప్రణతికి పెళ్లి సంబంధం వచ్చిన వాళ్ళు వీళ్ళే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ని పిలిచి వీళ్ళేంటి ఇక్కడ ఇలా ఉన్నారు, వీళ్ళ ఫోటోలు ఎందుకు ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే వీళ్ళు పెద్ద ఫ్రాడ్లు, వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును మొత్తం లాగేసుకొని మళ్ళీ వాళ్ళని విడిచిపెట్టేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం అవును వీళ్ళెంత మోసగాళ్ళు అంటే ఒక పెళ్లి చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్నవి తీసుకొని వాళ్ళని విడిచిపెట్టేసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకొని వాళ్ళ దగ్గర సొమ్మును తీసుకొని వాళ్ళని కూడా వదిలేస్తారు, అలా వీళ్ళు ఎంత ఫ్రాడ్ వాళ్ళో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please.